బత్తాయి సాగులో ఒకప్పుడు దేశంలోనే ఉమ్మడి నల్గొండ జిల్లా నెంబర్ వన్. కానీ ఇప్పుడక్కడ దళారుల రాజ్యం నడుస్తోంది. అంతా సిండికేట్ అయి ధరలు అమాంతం తగ్గించేస్తున్నారు. దీంతో ఈ సీజన్లో బత్తాయి రైతులు వంద కోట్లకు పైగా నష్టపోతున్నారు. కనీసం పెట్టుబడి కూడా రాకపోవడంతో ప్రత్యామ్నాయ పంటల వైపు మొగ్గు చూపుతున్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లా బత్తాయి రైతు దుస్థితిపై స్పెషల్ రిపోర్ట్.
దేశంలో అత్యధికంగా బత్తాయి సాగు నల్గొండ జిల్లాలో అవుతుంది. అలాంటి బత్తాయి రైతు నేడు సమస్యల సుడిగుండంలో కొట్టుమిట్టాడుతున్నాడు. ఇప్పటికే వచ్చిన కరువు కాటకాలతో ఈ బత్తాయి తోటలను కాపాడుకోలేక ఇబ్బంది పడుతున్న బత్తాయి రైతు తాను పండించినటువంటి ఈ బత్తాయిని అమ్ముకోవడానికి కూడా నానా కష్టాలు పడుతున్నారు. దళారుల బెడద, వ్యాపారుల మాయాజాలంలో బత్తాయి రైతు విలువిలాడుతున్నాడు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో బత్తాయి రైతుల దయనీయ స్థితిని మనం కూడా ఒకసారి పరిశీలిద్దాం.
దేశంలోనే అత్యధిక విస్తీర్ణంలో బత్తాయి పంట ఉమ్మడి నల్గొండ జిల్లాలో సాగవుతున్నది. పంతొమ్మిది వందల ఎనభైలో ఇక్కడ ప్రారంభమైన బత్తాయి సాగు రెండు దశాబ్దాల్లో విస్తీర్ణం గణనీయంగా పెరిగి మూడు లక్షల ఎకరాలకు చేరుకుంది. అయితే ఇటీవల బత్తాయికి మద్దతు ధర లేకపోవడంతో రైతులు నష్టాల పాలవుతూ వస్తున్నారు. పర్యవసానంగా ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా బత్తాయి సాగు మూడు లక్షల ఎకరాల నుండి నలభై ఐదు వేల ఎకరాలకు పడిపోయింది.
నేను గతంలో ఒక ఇరవై ఎకరాలు బత్తాయి సాగు చేశాము. అప్పుడు మనకు నూట యాభై నుంచి రెండు వందల టన్నుల దిగుబడి తీసి ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ ఉన్న రోజుల్లో జర మంచినే మార్కెట్లు ఉండే. దాని తర్వాత రాను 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 అయిపోయినాయి. నేను కూడా ఇవాళ ఇరవై ఎకరాల రైతుని నాలుగు ఎకరాలకు వచ్చిన బత్తాయిని అంతా పీకి వేరే వేరే ఆల్టర్నేటివ్ చూడవలసి వస్తుంది. ఈ కరోనా వచ్చిన కాంచి ఐదు సంవత్సరాల నుంచి అసలు మార్కెట్ అనేది ఎన్నడూ పది రూపాయలు పన్నెండు రూపాయల కంటే ఎక్కువ కాలేదు.
బత్తాయి తోటను పెంచడం ఒక ఎత్తు అయితే దిగుబడి తీసి మార్కెటింగ్ చేయడం మరో ఎత్తుగా మారింది. బత్తాయి రైతుకు ప్రతి ఏటా ఇదో పెద్ద సమస్యగా మారింది. మంచి ధర ఎప్పుడు వస్తుందో తెలియని అయోమయ పరిస్థితి నెలకొంది. బత్తాయిలో కత్తెర, సీజన్ కాయ అని రెండు దఫాలుగా దిగుబడి వస్తుంది. కత్తెరకాయ ఫిబ్రవరి నుంచి మే వరకు, సీజన్ కాయ ఆగస్టు నుంచి అక్టోబర్ వరకు దిగుబడి వస్తుంది. జిల్లా నుంచి బత్తాయిని హైదరాబాద్తో పాటు మెజారిటీ భాగం ఢిల్లీ మార్కెట్కు ఎగుమతి చేస్తుంటారు. ప్రస్తుతం బత్తాయి రైతు పరిస్థితి విషమంగా ఉందని, విషం తాగాల్సిన దుస్థితి దాపురించిందని రైతులు వాపోతున్నారు.
బత్తాయి రైతులకు చాలా ఘోరమైన పరిస్థితి, తట్టుకోలేని పరిస్థితి, విషం తాగే పరిస్థితి కూడా ఉంది. ఈ సంవత్సరం నెరి ఘోరమైన పరిస్థితి.
బత్తాయి రైతుల కష్టాలను తీర్చేందుకు గత ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో రెండు కోట్ల రూపాయల వ్యయంతో రాష్ట్రంలోనే ఏకైక బత్తాయి మార్కెట్ను నల్గొండలో నిర్మించింది. ఈ మార్కెట్ లాభదాయకంగా ఉంటుందని ఆశించిన బత్తాయి రైతులకు చివరకు నిరాశే మిగిలింది. మార్కెట్కు ట్రేడర్లను తీసుకురావటంలో మార్కెటింగ్ శాఖ విఫలమైంది. దళారులు మార్కెట్ను ఆక్రమించడంతో అది కాస్త మూతపడింది. దీంతో పరిస్థితి మళ్లీ మొదటికి వచ్చింది. ఢిల్లీ మార్కెట్ ఆధారంగా ఇక్కడి దళారులు రేట్ డిసైడ్ చేస్తుంటారు. సీజన్లో ప్రతిరోజు యాభై లారీలకు పైగా బత్తాయి ఎగుమతి అవుతుంది. గిట్టుబాటు ధర లేక రైతులు హైదరాబాద్, కోల్కతా, బెంగళూరు, ఢిల్లీ వంటి ప్రాంతాలకు చెందిన దళారులను ఆశ్రయిస్తున్నారు. అయితే దళారులు సైతం గిట్టుబాటు ధర చెల్లించడం లేదని రైతులు వాపోతున్నారు.
మేమేం చేసినామంటే బత్తాయి మార్కెట్ గురించి పెద్ద ఎత్తునగా చేసినాం, గోల చేసినాం, దానికి ధర్నాలు అయినాయి, రాజశేఖర పెళ్ళిళ్ళు అయినాయి, ప్రతి దగ్గర చేసిన కొత్తకు టీఆర్ఎస్ గవర్నమెంట్లో మాకు బత్తాయి మార్కెట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మార్కెట్ కూడా నడిచిన కానీ నడిచినా కూడా వాళ్ళు తప్ప లోకల్ కొనేటోళ్ళు లేరు. వాళ్ళు కొన్నారనుకుంటే రైతు వాళ్ళు పోయి బయట అమ్మే పరిస్థితి లేదు. అక్కడ కూడా ఆడపోయినా వాళ్ళ కర్నూలు వాళ్ళది హవా నడుస్తుంది. ఢిల్లీ చూశాను మేము, హైదరాబాద్ చూశాను, పోనీ నా నాగపూర్ ఏ దేశం పోయినా వాళ్ళు తప్ప మా సొంతగా రైతు పోయి అమ్మిన పోనీ లోకల్ వాళ్ళు ఏమైనా బేరగాలు పోయినా అమ్మటం అన్నాడు. తోటకాలు తప్ప వాళ్ళు తప్ప వేరే వాళ్ళు రాడు కొనరు.
ప్రస్తుతం మార్కెట్లో టన్ను బత్తాయి ధర కనీసం ముప్పై వేల రూపాయలు పలుకుతుండగా దళారులు కేవలం పన్నెండు నుంచి పద్నాలుగు వేలు మాత్రమే ఇస్తున్నారని మరికొందరు రైతులు వాపోతున్నారు. వారు చెప్పిన రేటుకు విక్రయించకుండా పంటను ఉంచుకుందామంటే కాయలు రాలిపోతున్నాయంటున్నారు. దీంతో రైతులు తోటల దగ్గరికెళ్లి కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఈ ఒక్క సీజన్లోనే టన్నుకు సుమారు పదిహేను నుంచి ఇరవై వేల రూపాయలు నష్టపోతున్నారు బత్తాయి రైతులు.
ముప్పై వేలు అమ్మాల్సిన బత్తాయి దళారుల వ్యాపారుల వల్ల పన్నెండు వేలు మార్కెటే నడుస్తుంది. అంతటితో ఏం వ్యవసాయం చేయలేకపోతున్నాము. అందుకని బత్తాయి మార్కెట్ కనుమరుగైపోతుంది, అంతా రాలి కింద పడిపోతుంది. అయినా తప్పక అమ్మాల్సి వస్తుంది.
అంటే రేటు మీరు ధర పెట్టరా?
మేము పెట్టేది కాదు, దళారుదే ధర. దళారులు ఎంత చెప్తే అంత ఇవ్వాల్సిందే, రైతు నిర్ణయించేది కాదు ఇది. దళారులు ఎంత అంటే అంత ఇవ్వాల్సిందే. మేము మేము పరిస్థితి ఘోరంగా ఉంది, ఏం చేయలేని పరిస్థితి ఉంది.
ఎట్లా ఉంది మరి పరిస్థితి?
ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా బత్తాయి రైతు ఈ సీజన్లో సుమారు నూట పది కోట్ల వరకు నష్టపోతున్నారు. విధిలేని పరిస్థితుల్లో కాయలను అమ్ముకుంటున్నారు. ఎరువులు, పురుగుమందుల ధరలు పెరిగాయి కానీ బత్తాయికి మాత్రం గిట్టుబాటు ధర రావటం లేదు.
ఉమ్మడి నల్లగొండ జిల్లా బత్తాయి మార్కెట్పై కర్నూలు దళారులదే హవా. వారు చెప్పిందే ఇక్కడ వేదం. ఎవరైతే కర్నూలు దళ దళారులు ఈ అంటే బత్తాయి తోటల వద్దకు వచ్చి ఏదైతే ధరను పూర్తిగా వాళ్ళే శాసిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఏదైతే బత్తాయి రైతులు బత్తాయి మార్కెట్పై ఉన్నటువంటి అవగాహన, ధరలపై అవగాహన లేకపోవడంతో ఈ దళారులు చెప్పిన రేటుకి అమ్ముతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఈ దళారులంతా ఇక్కడ సిండికేట్గా ఏర్పడి పూర్తిగా ధరను తగ్గించి కొనుగోలు చేస్తున్నారు. దీంతో రైతాంగం అయితే చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. సాధారణంగా ఈ సీజన్లో దాదాపు ముప్పై వేల కింటా ఉండాల్సినటువంటి బత్తాయి రేట్ అయితే ప్రస్తుతానికైతే పన్నెండు నుంచి పదిహేను వేలు మాత్రమే ఉంటుంది. చాలా మంచి కాయ అయితే నాణ్యత ఉన్నటువంటి దానికి మాత్రమే పదిహేను వేలు పెడుతున్నారు. లేకపోతే పన్నెండు పదమూడు వేల రూపాయలు మాత్రం పెట్టుతూ పెడుతుండడంతో రైతులు అయితే ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ ఈ మార్కెట్ను బత్తాయి రైతు మార్కెట్ను అయితే పూర్తిగా వాళ్ళు శాసిస్తున్నారు కర్నూలు వ్యాపారులు. ఇక్కడి నుంచి వాళ్ళని కాదని బయటికి హైదరాబాద్ ఇతర ప్రాంతాలకు తీసుకెళ్ళినప్పుడు కూడా ఆశించిన స్థాయిలో రేటు మాత్రం ఈ బత్తాయి రైతుకి అయితే రావట్లేదు. దీంతో మార్కెట్ మాయాజాలంలో ఇక్కడ రైతాంగం అయితే కృషించిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది.
రాష్ట్రంలోనే ఏకైక బత్తాయి మార్కెట్ మూతపడింది. ధరలేని సమయంలో కాయను నిల్వ చేసుకోవడానికి కనీసం కోల్డ్ స్టోరేజ్లను ఏర్పాటు చేయాలన్న డిమాండ్ కూడా ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. చివరకు బత్తాయి మార్కెట్ కాస్త ధాన్యం గోదాముగా మారిపోయింది. బత్తాయి మార్కెట్ కార్యకలాపాలు లేకపోవడంతో మార్కెటింగ్ శాఖ అధికారులు దాన్ని ధాన్యం గోదాముగా మార్చేశారు. నల్గొండ బత్తాయి మార్కెట్ను హైదరాబాద్, ఢిల్లీ ట్రేడర్లకు అనుసంధానం చేస్తేనే రైతుకు న్యాయం జరుగుతుందని రైతు సంఘాల నేతలు చెబుతున్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లాను బత్తాయి క్లస్టర్ బెల్ట్గా గుర్తించడంతో పాటు మార్కెటింగ్ సౌకర్యం కల్పించడంపై కొత్త ప్రభుత్వం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది.
చూశారు కదా బత్తాయి రైతు దయనీయ పరిస్థితి. బత్తాయి రైతులకు దక్కాల్సిన లాభాలన్నీ దళారులే స్వాహా చేస్తున్నారు. దీంతో రైతు వ్యవస్థ పూర్తిగా కుదేలైపోతుంది.
పరిస్థితి ఇలానే కొనసాగితే కొన్నేళ్లలో బత్తాయి సాగు పూర్తిగా కనుమరుగయ్యే ప్రమాదం ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని బత్తాయికి మద్దతు ధర ప్రకటించడంతో పాటు మార్కెటింగ్ కూడా కల్పించాల్సిన అవసరం ఉంది. దీనికోసం ప్రత్యేకంగా కార్యాచరణ రూపొందించి బత్తాయి రైతుకు అండగా నిలవాల్సిన అవసరం ఉంది. కెమెరా పర్సన్ కుశల్తో రేవన్, TV nine, Nalgonda.